యాక్చువల్గా రి- ఆ, జోడీగా ఫేమ్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి కొంతమంది కపుల్ ఇద్దరు వైరల్ అయినప్పుడు ఒకరికి సింగిల్ గా ఫేమ్ కోసం అని చెప్పి ట్రై చేస్తుంటారు. అలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారు? అలాంటి సిచ్యువేషన్ వచ్చిందా?
ఆహా.
లేదు. యాక్చువల్‌గా మా ఇద్దరికి స్వార్థం అవతల వ్యక్తి విషయంలో ఉంటది.
మ్మ్.
అంటే తను ఎక్కువ గ్రో అవ్వాలని తనకుంటది.
మ్మ్.
నేను ఎక్కువ గ్రో అవ్వాలని శివ గారు ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే we want to be that push.
అంటే తనేమో నా గురించి ఎక్కువ ఆలోచిస్తుంది, నేనేమో తన
మీరు తన
ఆ!
గురించి ఎక్కువ.
గురించి అదే.
యాహ్! <laughs>
అలిగేది ఇద్దరు, అలిగేది ఎక్కువ ఎవరన్నా?
నేనే.
మీరే అలుగుతారా?
హ్మ్. అ అలిగేదాన్ని.
అయ్యా నాకు అలా ఆ, మానేశారు.
ఒకప్పుడు అలిగేదాన్ని. ఇప్పుడు మానేసా.
ఎందుకంటే ఉపయోగం లేదని.
హ్మ్. <laughs> నిజమా?
ఆ పూజ గురించేనన్నా?
ఆ?
ఆ పూజల గురించేనా?
కాదు. ఏ ఏదన్నా చిన్న గొడవ అయితే నేను అలిగి కూర్చునేదాన్ని.
ఉమ్.
ఆహ్, ఈయనేమో అసలు ఒ ఎంత పెద్ద గొడవైనా గానీ ఒక్క మాక్సిమం.